ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. వంకతుమ్మ అటవీ ప్రాంతంలో ఎద్దుపై దాడి చేసినట్లుగా తెలిపారు స్థానికులు. చీమనాయక్ తాండా, నాగపూర్ సరిహద్దు ప్రాంతాల్లో పులి పాదముద్రలు గుర్తించారు. అయితే స్థానిక రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు ఫారెస్ట్ అధికారులు. నార్నూర్ లేదా జైనూర్ మండలాల్లోకి పులి ప్రవేశించే అవకాశం ఉందని తెలిపారు అధికారులు.
పత్తి చేనులకు పత్తి ఏరడానికి పోతున్నారు పబ్లిక్, కానీ 2 రోజులు మాత్రము పత్తి ఏరడానికి పోకండి. మరియు మీ యొక్క పశువులు, మేకలు ఏవైనా గానీ వదలకండి. 2 రోజులు కట్టుకొని ఇంటికాడ వాటికి మేత వేసే ప్రయత్నం చేయండి. పులి తిరుగుతున్నది. మళ్ళీ తర్వాత మీరు ఏమన్నా చేనులలో గానీ అది సోలార్ గానీ ఏది గానీ ఏది పెట్టకండి. కరెంటు బిరెంటు కానీ ఏది అటువంటి పెట్టకండి. ఎందుకంటే అవి వాటితోని మళ్ళీ చాలా ప్రాణహాని ఉంటది. మళ్ళీ ఎందుకంటే ఇది ఏమైనా జరిగిందనుకో, పులికి ఏమైనా హాని జరిగిందనుకో చాలా కఠినమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ బాగా జుర్మానా 7-8 సంవత్సరాలు మీరు అక్కడ ఏది జైల్లో ఉండాల్సి వస్తది. దయచేసి మాత్రం మీరు దానికి హాని పరచకండి. అది ఆగది, దాని దారిన దాని వెళ్ళుకుంటా వెళ్ళిపోతుంది, ఆగది.
రోడ్ మనం స్క్రీన్ లో కూడా చూస్తున్నాం, పెద్ద పులి యొక్క పాద ముద్రలు గుర్తించారు ఆఫీసర్స్. ఎవరు కూడా ఎటువంటి హాని కలిగించే ప్రయత్నం చేయొద్దు, ఒకవేళ చేస్తే కనుక కఠిన చర్యలు ఉన్నాయి, శిక్షలు కూడా పడతాయి కాబట్టి దాని దారిని అదే పోతుంది అనుకున్నారు. వారు కూడా పట్టుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్,
నిర్మల్ జిల్లాలో పెద్ద పులి సంచారం అయితే కలకలం రేపుతుంది. దాదాపుగా 20 రోజులకు పైగా ఈ పెద్ద పులి సంచారంతో అయితే నిర్మల్ జిల్లాలోనైతే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మహారాష్ట్రలోని తిప్పేశ్వర అడవుల నుంచి వచ్చినటువంటి ఈ పెద్ద పులి దాదాపుగా 20 రోజుల నుంచి కూడా అటవీ సమీప గ్రామాలలో తిరుగుతోంది. ఇప్పటికే ఇటు సారంగపూర్, కుంటాల, మామడ, పెంబి ప్రాంతాల్లోనైతే సంచారం అయితే కలకలం రేపింది. పెద్ద పులి సంచారంతో పశువుల కాపర్లతో పాటు రైతులు కూడా తమ పంట చేలలకు వెళ్లాలంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ పెద్ద పులి దాడిలో దాదాపుగా 4 ఎద్దులు మృతి చెందగా పదుల సంఖ్యలోనైతే ఆవులు, ఎద్దులు గాయపడిన సందర్భాలను కూడా మనం చూసాం. అయితే అటవీ శాఖ అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు పెద్ద పులి సంచారం ఉన్నటువంటి ప్రాంతాల్లో అటవీ సమీప గ్రామాల్లోనైతే వారు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. పెద్ద పులి సంచారం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా రైతులు పంట పొలాల్లోకి వెళ్ళొద్దు, పశువుల కాపర్లు కూడా అటవీ సమీప ప్రాంతాల్లోకి పశువులను తీసుకువెళ్ళొద్దు అనేసి చెప్తున్నారు. అంతేకాకుండా ఈ గ్రామాల్లోనైతే దండోరాలు కూడా వేయిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ రోజు ఏదైతే ఉట్నూరు మండలంలోని చీమనాయక్ తాండా, నాగపూర్ సరిహద్దు ప్రాంతంలోనైతే ఈ పెద్ద పులి పాదముద్రలను అయితే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. నిన్న రాత్రి అటవీ వంకతుమ్మ అటవీ ప్రాంతంలో చాహకటి జంగు అనే రైతు ఎద్దుపై పెద్ద పులి దాడి చేసింది. అయితే ఇది వీటి సమీపంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలైతే రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. 2 రోజుల పాటు రైతులు ఎవరు కూడా తమ పంట చేలలకు వెళ్ళకూడదు. పశువులను కూడా బయటికి తీసుకువెళ్లకుండా ఇంట్లోనే ఉంచి వాటికి పశుదాన పెట్టాలనేసి కూడా అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు చేస్తున్నారు. పంట చేలల్లో అటవీ ఏదైతే పులికి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలనేది చెప్తున్నారు. పంట చేలల్లో పెట్టినటువంటి కరెంట్ తీగలు ఇతరత్రా ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటిని తీసివేయాలనేసి హెచ్చరికలు చేస్తున్నారు. పులికి ఎటువంటి హాని కలిగించినా కూడా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామనేసి అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఆ పులిని ట్రాక్ చేస్తూ 4 బృందాలు అయితే పులి సంచరిస్తున్న ప్రాంతాల్లోనైతే తిరుగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా 70కి పైగా ట్రాప్ కెమెరాలను కూడా అమర్చి పులి కదలికనైతే ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు అటవీ శాఖ అధికారులు. అయితే 20 రోజులకు పైగా పెద్ద పులి సంచారంతో అయితే ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. తమ చేతికి పంట వచ్చే సమయం, ఈ సమయంలో పెద్ద పులి సంచారం ఉండడం అయితే సంచారంతో తమను పంటలను తీసుకోలేని పరిస్థితి ఉంది, పూర్తిగా నష్టపోతున్నాం అనేసి రైతులైతే ఆందోళన చెందుతున్నారు. అంతేకాకుండా ఆ పులిదాడిలో చనిపోయినటువంటి పశువులకి అటవీ శాఖ అధికారులు నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నారు తప్ప తమకు ఇప్పటి వరకు కూడా చనిపోయిన బాధితులకి ఏదైతే మృతి చెందినటువంటి పశువులకు సంబంధించి నష్టపరిహారం యజమానులకు అందలేదనేసి వారు ఆరోపణలు అయితే చేస్తున్నారు. అయితే ఏదైతే మహారాష్ట్ర నుంచి పెద్ద పులి రావడంతో తిరిగి మరలా మహారాష్ట్రకు వెళ్లే దిశగానైతే అన్ని రకాలుగా చర్యలు అయితే అటవీ శాఖ అధికారులు అయితే చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు నిర్మల్ జిల్లాతో పాటు మంచిర్యాల జిల్లాలో కూడా పెద్ద పులి సంచారం అయితే కలకలం రేపుతోంది. మంచిర్యాల జిల్లాలోని ఇటు హాజీపూర్, కాసిపేట మండలాల్లో కూడా ఇప్పటికే పెద్ద పులి సంచారం కూడా ఉన్న నేపథ్యంలోనైతే అటవీ శాఖ అధికారులు సైతం గ్రామాలలో అయితే హెచ్చరికలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రతి ఏడాది కూడా చలికాలం సీజన్ ప్రారంభమైతే చాలు మహారాష్ట్ర అవతల ఉన్నటువంటి తాడోబా, తిప్పేశ్వరం నుంచి అయితే ప్రతి ఏడాది కూడా ఇక్కడికి పులులు అయితే వలస వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడికి వచ్చినటువంటి పులులు ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి కవ్వాల అభయారణ్యంలో దాదాపుగా ప్రతి ఏడాది కూడా కోట్ల రూపాయలు అయితే ఇటు కవ్వాల అభయారణ్యానికి కేటాయిస్తున్నప్పటికీ కూడా పులులకు సంబంధించి అడవుల్లో వన్యప్రాణులను, శాకాహార ప్రాణులను పోవడంతో ఏదైతే మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి పులులు కూడా అటవీ సమీప గ్రామాలలో సంచరిస్తూ పశువులపై దాడి చేస్తున్నాయి. అడవుల్లో కనుక శాకాహార జంతువులను పెంచితే ఇక్కడికి వచ్చినటువంటి పులులు కూడా ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనేసి జంతు ప్రేమికులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చినటువంటి పులులు పూర్తిగా ఇక్కడ ఉండేలాగా చర్యలు తీసుకోవాలి. లేదనుకుంటే ఎక్కడ కూడా ఎవరికి ప్రాణ నష్టం జరగకుండా తిరిగి వెళ్లేలాగా అటవీ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలనేసి ఇటు రైతులు కూడా కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ఏడాది కూడా మనం చూసాం, పులిదాడులో ముగ్గురు మృతి చెందిన పరిస్థితులు కూడా కుమరభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నాయి. అయితే ఈ ఏడాది ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలనేసి ఇటు రైతులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sir.
Srinivas, thanks for the update.